ఈరోజు చిక్కుడుకాయ వేపుడు చేస్తున్నాండి. చిక్కుడుకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కలమ, కొత్తిమీర, నువ్వులు, శనగపప్పు, ధనియాలు, పల్లీలు, కొబ్బరి, 3 వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి, కారం, పసుపు, సాల్ట్. స్టార్ట్ చేసుకుందామండి. అన్నీ వేయించుకుందామండి. ఫస్ట్ పల్లీలు వేసేసిన. పల్లీలు కొంచెం వేగినాయండి. వేగిన తర్వాత శనగపప్పు వేద్దాం. ఇప్పుడు కొంచెం వేగినాయి కదండి, ఇవి కొబ్బరి వేసుకుందామండి. ఎందుకంటే ఒకటేసారి వేసేస్తే కొన్ని మాడిపోతాయి, కొన్ని మంచిగా ఉంటాయని ఒక్కొక్కటి వేస్తున్నాండి. కొబ్బరి కొంచెం వేడి కాగానే మనం ఇవన్నీ వేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ వేసేద్దామండి. ఇవన్నీ చల్లార్చుకుందామండి. సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు చిటికెడు పసుపు, లైట్గా కొత్తిమీర. చాలా బాగుంటుందండి. మనం ఈ పప్పులన్నీ మిక్సీ పట్టేస్తాం కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇలా చిటికెడు ఉప్పు వేసుకుందామండి, తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మసాలాలన్నీ వేయించుకున్నాం కదండి, ఇట్లా కచ్చపక్కగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోనే సరిపోయినంత కారం వేసేసుకోవాలండి.
దీంట్లోనే సరిపోయినంత సాల్ట్ వేసేసుకోవాలండి. మనం ఇందాక వేసినాం కదండి కొంచెం. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్స్ పట్టేసుకుందాం. 5 నిమిషాలు అయిందండి, ఇంకొంచెం ఫ్రై కావాలి. మంచిగా వేపుకుంటాం అన్నాం కదండి మనం, మంచిగా వేపుదాం. చూడండి ఎంత బాగా ఫ్రై అయింది చిక్కుడుకాయ. 10 నిమిషాలు మనం ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం సాల్ట్ 2 పచ్చిమిర్చి వేసినాం కదా, ఇలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా అన్నీ ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఫ్రై, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి జరా. మనం ఎందుకంటే చిక్కుడుకాయ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పొడిలు వేసుకుంటే ఏమవుతుందంటే అడుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఇది కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఇట్లా కొద్దిసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలండి దీన్ని. మంచిగా ఫ్రై అయిన తర్వాత మంచిగా కొత్తిమీర వేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. రైస్లో కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది, బాక్స్కి అయినా సరే చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది ఇది మంచిగా. మనం ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ఈ పప్పులన్నీ పంటి కింద తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ ఆపేసుకుందామండి, ఇంతే.
చిక్కుడుకాయ వేపుడు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా నచ్చినట్టయితే ట్రై చేసి టేస్ట్ చూడండి. టేస్ట్ చూసి కామెంట్ రూపంలో తెలియజేయండి.